ఇప్పటి వరకు ఏ కాలంలోనూ లేనన్ని మంది ప్రవచనకర్తలు ఈ కలియుగంలో నిజంగా ప్రజలు అదృష్టం చేసుకున్నారనే చెప్పుకోవాలి ఎందుకంటే చేసేది మంచా చెడ లేకపోతే అసలు ఏం జరుగుతోంది ఎలా ఉంటే మంచిది అనేది మీలాంటి వాళ్ళందరి వల్ల కూడా చాలా మెల్ల నిజంగా అంటే కొంతమంది మరీ మరీ చెప్పి కొంతమంది తేడాలు ఉంటాయమ్మా కానీ ఒక మేలు జరుగుతున్నది ఏమిటంటే అందరి వల్ల అసలు ఈ ఈ మధ్య పది ఏళ్ళుగా మనం జరుపుకుంటున్న పండుగలు ఇదివరకు మనం జరుపుకోలేదు గుళ్ళల్లో ఈ మధ్య పది ఏళ్ళుగా ఉన్న ఉత్సవాలు ఇదివరకు జరగలేదు ప్రధానంగా యువతరంలో గుళ్ళోకి వెళ్ళి తీరాలనే ఆలోచన రావడానికి నా సాటి ప్రవచనకర్తలు షణ్ముఖ శర్మ గారు జాగంట కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు నిజంగా తాగలేదు నేను దండం పెట్టాలి అసలు ఆలోచన ముందు అది గుళ్ళోకి వెళ్ళడం తప్పనిసరి నిత్య విధుల్లో గుళ్ళు గుళ్ళోకెళ్ళడం ఒకటి నిత్య జీవిత చర్యల్లో గుళ్ళో గెళ్ళం ఒకటి ఆ భావం కలిగిందా లేదా అది క్రమంగా చైతన్య మార్గంలోకి జ్ఞాన మార్గంలోకి వెళ్ళడం లేదు ముందు తెలుసుకుంటే కదా వెళ్ళేది నా తాపత్రయం వల్ల ఏమిటంటే ఈ కర్మకాండం ఉన్న విషయం ఉంది మనం అనుకునేది ఈ గుళ్ళు గోపురాలు తీర్థాలు యాత్రలు యజ్ఞాలు ఇది రెండు వేపులా పొద్దునున్న కత్తి తీసుకెడితే మనిషిని యోగ వాసిష్టంలోకి జ్ఞాన మార్గంలోకి తీసుకెళ్తుంది లేదు ముంచేస్తుండ పిచ్చి నమ్మకాలు పడిపోతాడు వెళ్ళడం మంచిదే కానీ ఎప్పుడైనా వెళ్ళలేకపోతే అయ్యో వెళ్ళలేకపోయాను వెంగట్టు ఒక్కర్లేదు పైగా ఏమిటంటే సోమవారం శివుడు గుడిని ఆంజనేయత్సవం మంగళవారం ఆంజనేయత్వం టైం టేబుల్ పెట్టేసేసరికి మంగళవారం పొరపాటి సూడి గుడిలో పెడితే ఏమన్నా అవుతుందేమో అన్న బెంగ ఇదే మీరు అనుకునే మరి ఇది ఇది ఇవి పెరిగిపోతాయి సహజంగా అది ప్రవచనకర్తలు ఎవరైనా నేనైనా వారైనా జాగ్రత్త తీసుకోవలసింది మనం ఇది చెబుతున్నది వారు ఒక రమశిక్షణతో ఒక పద్ధతిలో ఉండడానికి కానీ ఇదే అంతిమ లక్ష్యంగా గుడి అనేది ఒక శిక్షణ కేంద్రం భగవంతుడికి ప్రత్యేకంగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అది ఎంతైనా అది విగ్రహం ఆ విగ్రహం దెబ్బ తినకుండా చూడాలి కానీ ఇంకా చెంబుడు పాలు పోస్తే ఒక పొలం బిందెడు పాలు పోస్తే ఒక పొలం చెప్తే అందరూ బిందే పోస్తారు పోయి బిందెలు పోస్తే శివుడు ఏమవుతాడు నా తాపత్రయం అలా నేను చెబుతున్నదే కొంతమందికి నచ్చు నచ్చకపోవచ్చు లేదో వారిని వ్యతిరేకించారంటారు వీరిని ఏదో అన్నారంటారు అవన్నీ నాకు అనవసరమైన విమర్శలు అవన్నీ నేను ఇప్పుడు పట్టించుకోను దాని గురించి కాదు అసలు ఆలోచించాల్సింది విగ్రహారాధన దేనికి ప్రతీకాత్మకంగా జరగాలి విగ్రహారాధన అదే లక్ష్యం అన్నట్టుగా మాట్లాడద్దు అది లక్ష్యం కాదు ఎక్కడా చెప్పలేదు ఆ విషయం ప్రతీకాత్మకంగా జరగాలి శంకరాచార్యే చూస్తారు స్పష్టంగా సార సంగ్రహం కషాయే కర్మ పక్వే తతో జ్ఞానం ప్రవర్తతే ఆయుర్వేద వైద్యులు కషాయాన్ని తయారు చేస్తుంటే ఈ చెడు పెట్టి తిప్పుతూ ఎప్పటికప్పుడు పాకం చూసుకుంటాడు శాకం సరిగ్గా ఉందా లేదా పాకం సరిగ్గా ఉందా అలా మనం చేసే సత్యనారతం సహా పెళ్ళిళ్ళు సహా ఉపనయనం సహా ఇదెందుకు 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 ఆ ప్రయోజనం నెరవేరిందా లేదా అని చూసుకోవాలి లేకపోతే ఒట్టి కర్మకాండం అక్కడ సత్యనారాయణ వ్రతం ఒకసారి అంటే వాడు అబద్ధం ఆడకూడదమ్మను మీరు అలాంటి మనిషిని చూపించగలరా నేను సార్లు చేశాను అన్నవరం వెళ్ళాను ప్రతి ఏకాదశికి చేయించుకుంటాను అన్నవాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు వీళ్ళందరూ అబద్ధాలు ఆడకుండా ఉంటే ఇన్ని కేసులు కోర్టులో పెండింగ్లో ఉండవు న్యాయమూర్తులకు ఇంత ఇబ్బంది ఉండదు ఆ తత్వం సత్యనారాయణ వ్రతం అంటేనే సత్యవ్రతం ఆయన ఎప్పటికీ సత్యదేవాయన మహా అంటారు అంతే కదా ఇప్పుడు ఫోన్ మాట్లాడితే నేను హరిగోమంట ఇప్పుడు సత్యదేవాయన వాళ్ళ అన్నయ్య అంతే సత్యదేవాయన నేను ఎవరిని ఫోన్ చేస్తే నేను హరిగోమంట ఇవి హరి సత్యదేవుడు అంటే ఎవరు సత్యవ్రతం నారాయణ పక్కన పెట్టండి సత్యవ్రతం అంటే సత్యవ్రతం ఎక్కడ ఉంటుందో నారాయణ మూర్తి అక్కడ ఉంటాడు కానీ ఆకులు పువ్వులు అచ్చిపండు పెట్టేసి నేను ఏకాదశి కల్లా అంటే ఎందుకు అన్ని వ్రతాలు లేక సత్యం మాట్లాడు అబద్ధం ఆడకుండా ఉండు అది ఎందుకు పాటించరు పైగా ఇవి ఏమీ చెప్పకుండా ఈ దీనివల్ల అతి ఫలితం అతి ఫలితం ఉంటుంది అది ఉంటుంది ఇది ఉంటుంది ఇక సత్యనైవర్తం చేస్తే దోషాలన్నీ అన్నీ పోతాయి అబద్ధం అబద్ధాలు ఆపడు దోషం పోయింది అనుకుంటే దానివల్ల ప్రపంచంలో ఏమైనా మేలు జరగకపోక కీడు జరుగుతుంది నా పోరాటం వల్ల అది నచ్చదు నచ్చకపోవచ్చు చాలా పేర్లు పెట్టారు నాకు తెలుసు నాస్తికుల్లో ఆస్తి కూడా అన్నారు ఆస్తికుల్లో నాస్తికుడు అన్నారు ఏమన్నా నా పేరు గరిగిపెట్టినారు పట్టిన సుమారు నేను పెట్టే పేరు నాకు అక్కలేదు మా అమ్మ పెట్టిన పేరు ఉండదు అనుకోని అది సమస్య కాదు అసలు సమస్య ఏంటి ఇప్పుడు అమర్నాథ్ యాత్ర ఉంది చాలా యాత్ర పడి మంచు లింగాన్ని చూడాలని మైళ్ళ కొద్దీ నడిచి ఎదురు డోలీలు అవి ఎక్కి ప్రాణాలు పణంగా పెట్టడమే సుమారుగా అలాగే ఇప్పుడున్న తీవ్రవాదం మరీ ప్రమాదం ఇంత చేస్తున్నప్పుడు దాని సారాంశాన్ని గ్రహించకపోతే ఎలాగా నా తాపత్రయం అది అమర్నాథ్ యాత్ర కథలో మీకు అమర్నాథ్ యాత్ర ఫలం రహస్యం అంత దాని మూలం ఏమిటి శివుణ్ణి పార్వతీదేవి అడిగింది సృష్టి రహస్యం ఏమిటని పార్వతి అడగడం అంటే మన పురాణాలు అలా ఎందుకు చెప్తే ఆవిడకి తెలియగలుగుతుందా మనకి తెలియ చెప్పాలి కానీ ఎవరో అడగాలి ఎవరో ఒకరు చెప్పాలి కదా అందుకని అడుగుతారు అంతే ఆవిడ తెలియకూడదు ఈయన అలాగే నీకు చెప్తాను దాని ఆయన పార్వతీదేవి నందీశ్వరుడు సరే మెడలో ఎలాగో నాగభూషణం ఉంటుంది పక్కన గణేష్ గణేశ్వరుడు అంతా కలిసి ఉండాలి అక్కడ కొద్ది దూరం ముందుకు వెళుతాను నేను చెప్తాను దా చెప్తాను ఆ యాత్ర కథ అలా నడుస్తుంది పెడుతుంటే మీరు గమనించండి గణేష్ పెహలే గావని వస్తున్నాడు అక్కడ అక్కడ ముందు నందీశ్వరుని వదిలేస్తాడు వాహనం వదిలేస్తాను ఇంకొంచెం ముందుకు వెళ్ళాక నంది చౌక ఏదో ఉడుస్తున్నాడు గణేష్ చౌక అక్కడ గణేశ్వరుని వదిలేస్తారు ఇంకొంచెం ముందుకెళ్ళాక నాగ చౌకను నాగే శేషనాథ్ శేషనా అక్కడ పామును వదిలేస్తారు ఆ గుహ దగ్గరికి వెళ్ళేసరికి పార్వతి పరమేశ్వరుడు ఇద్దరే ఉంటారు అంతకుముందే వాహనం వదిలేశారు కుమారుడిని వదిలేశారు నాగుపామును కూడా వదిలేశారు ఇవన్నీ చౌక్ చౌకల పేరు ఉంది కదా శేషనాథ్ నందీ చౌక్ దగ్గర పెహలగా నందీశ్వరుని తర్వాత గణేష్ చౌక్ దగ్గర గణేష్ వాగిపోవయా అంట కొడుకు తర్వాత ఇంకో మూడోదో నాలుగోదో శేషనాగ్గా ఉంటుంది అక్కడ పామును కూడా తీసేస్తాడు శివుడు పార్వతి ఇద్దరు లోపలికి వెళ్తాడు లోపలికి వెళ్ళాక ఏమయ్యాడో తెలియదు అక్కడే శివుడు లింగం అయ్యాడు సమస్త సన్మంగళాన్ని భవంతో కథను ముగిస్తాడు ఇది అమరనాథ్ కథ మరి సృష్టి ఇందులో సృష్టి రహస్యం ఏమిటంటే అది నీకు అర్థం కావాలంటే ముందు వాహనాల మీద వ్యామోహం వదిలేదు పహరే కావాలి నందీశ్వరుడు వదిలేసే నంది ఎవరు వాహనం ఈ కారు సొంత చార్టర్ విమానాలు ఎన్ని పెట్టుకుంటున్నాయి ఇవాడు ఒక కారా ఇంట్లో ఇద్దరు మనుషులు ఉంటే రెండు కార్లు ఉంటున్నాయి అన్న అవసరమా సర్దుకోలేరా బట్ ట్రాఫిక్ జామ్ అయింది అనేది మనమే కాలుష్యం పెరిగింది అనేది మనమే మన వల్ల ఏం జరుగుతుందో ఆలోచించకపోతే తన రవంత రమంతా మారడా దేనికని అమ్మ ఒక్కళ్ళ వల్ల అయిందా దేశమంతా ఎవరు ఎవరు దేశమంతా కేసీఆర్ సరి చేస్తారా జగన్మోహన్ రెడ్డి సరి చేస్తారా నరేంద్ర మోడీ సరి చేస్తారా అందులో మనం ఒకళ్ళం కాదా మనం ఎవరు సహకరించకూడదు వారు చేసేస్తారా వారు ఏమైనా మాయ చేస్తారా అది కాదు కదా ఏ పరిపాలకుడు మా ఈ పార్టీ కదా ఆ పార్టీ ఉన్నా ఎవరు చేయగలిగిందో లేదు ప్రజల్లో కూడా మార్పు రావాలి అసలు ఇన్ని వాహనాలు నాకు అవసరం లేదు నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే రెండు పాలు రెండు బళ్ళు ఉంటున్నాయమ్మా పిల్లలకు కూడా బండి వాహనాల మీద వ్యామోహాన్ని వదులుకోండి వీలైనంత దూరం నడిచాండి అక్కడ నడిచే వెళ్ళక కొన్ని ప్రాంతాలు మీరు ఏం చేయలేరు ఆ ఆరోగ్యం ఉన్నవాళ్ళే వెళ్ళాలి ఇంకొంచెం వెళ్ళాక గణేశ్వరుని వదిలేశాడు సంతానం మీద వ్యామోహం వదులుకోండి ఇంకా మా అబ్బాయి ఎలా ఉన్నాడు కోళ్ళు ఎలా ఉంది ఏమిటో కోడని నీళ్ళు లోచుకోలేదు అత్తగారికి అంగారం ఏమిటమ్మా నాకు అర్థం కాదు అందకూరదకి అత్తిపేట కానీ దీనికి ఇది అహంకారం తప్పితే ఏం లేదు అహంకారం అంటే గర్వం కాదు నా వంశం ఈ కోడలు వచ్చాక నా వంశం ఇప్పుడు ఈ జనం సూర్యవంశమో చంద్రవంశమే పెరకపోతే నష్టం ఏంటి ఇలా ఆలోచించరు మనుషులు మా వంశం మా వంశం ఈ అమ్మాయి సంతాన సంతానంగా అన్నంత మాత్రం ఆక్షేపించాలి అమ్మ నాకు అదికోవడంలో దానికేనా కాంట అదేమో సిద్ధాంతమా ఊరా కొందరు కలగరమ్మా పైగా చాలా చోట్ల కలగకపోవడానికి మన ధర్మశాస్త్రం కూడా చెప్పిన ప్రకారం పురుషులు కారణం బాబు శ్రేణులు ఎందుకు అంటున్నారు నాకు తెలియదు మన మాస్టర్ సివివి గారిది యోగ దర్శనం ఉంది ఆ పుస్తకం ఎప్పుడో పది పైన నేల క్రితం చదివినాయి బాబు ఇదే రహస్యం పొట్టబోయే జీవుడు మనకి సైన్స్ అలా అట్టి పెట్టండి కసే మన ధర్మశాస్త్రం ప్రకారం పొట్టబోయే జీవుడు తండ్రి నెత్తి మీద మూడు నెలల తిరుగుతూ ఉంటాడు వీడు శరీరంలో ప్రవేశించడానికి వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు జీవు నీడ ద్వారానే ప్రవేశిస్తాడు అందుకే ఎవరైనా పోతే నీళ్లకే మైలా ప్లాస్టిక్ వస్తువులకి కుర్చీలకి మైల ఉండదు జీవు నీళ్ళ ద్వారా పెడతాడు అందుకే మనం పదో రోజు ధర్మోదకాలను పెట్టి అందరూ బంధువులు నీళ్లు దుర్తూ ఉంటాం తిలో ఉదకాలు జలో ఉదకాలు నీళ్ల ద్వారా పంపిస్తామండి వెళ్ళిపో మావయ్య వెళుపోవా వెళ్ళిపో మావయా ఇంక మామూలు వదిలిపెట్టు లేదా వెళ్ళిపో తాతయ్య అంటే ఆ వెళ్ళిపోయిన వాడికి వీళ్ళ మీద వ్యామోహం ఉంటుంది ఇంకా పోదు నీళ్ళు వదిలేస్తున్నాం అంటే వదిలేసాడు పెద్ద కొడుకు కూడా వదిలేసాడు మా అమ్మాయి కూడా ఆ విడే వదిలేసింది ఏం చేస్తా అని ఇంకా జీవుడు వెళ్ళిపోవాలి ఇంక పెంచుకోకూడదు అది వాడికి సంకేతం ఆ మంత్రాలు అలాగే ఉంటాయి ఆ మంత్రాలు అర్థం అదే ధర్మకాండ చాలా గొప్పది ఆ మంత్రాలు అలాగే ఉంటాయి అర్థం అది ఎవరు చెప్పరు ఊరికే టెక్నికల్ చేశారు ఈ నీళ్లు వదిలేయడం ముందే ఈ వ్యామోహాలు వదులుకోకపోతే అలాగే పడుతూ ఉంటాడు ఇంక తాపత్రయం అందుకని సంతానం మీద వ్యామోహం వదులుకో అరవై ఏళ్ళు నీకు కొడుకు కోళ్ళు పిల్లల్ని కన్నారా లేదా అనవసరం ఎందుకంటే కన్నడం అనేది కేవలం సైన్స్ రీత్యా ఎలా ఉన్నప్పటికీ యోగశాస్త్ర రీత్యా కూడా పూర్వజన్మ కర్మ ఫలం రీత్యా కూడా యోగం మొగాడుకుంటేనే సంతానం కలుగుతారు ఆ యోగం మొగాడిది ఆడాల సంబంధం లేదు ఈ మూడు నెలలు ఈ జీవుడు పురుషుడు నెత్తిమి తిరుగుతూ ఉంటారు వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు వీడు అందుకని మనకి కొత్త దంపతులను తీర్థయాత్ర చేయమని చెబుతారు సంస్కృతి ఎంత గొప్పదో ఆలోచించాలి కొత్త దంపతులు చేయాలి తీర్చారు డెబ్బై రెండు ఏళ్ళు వచ్చాక ఎందుకమ్మా యాత్ర ఎక్కలేరు దిగలేరు దురదృష్టం ఏంటంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళే చేస్తారు వయసులో చేయండి సంపాదించుకునే వయసులో ఇవన్నీ ఉన్నాయంట డెబ్బై ఏడు ఇంకేం చేస్తాం ఇప్పుడు నాలుగు చోట్ల అంటే ఏమీ చేయలేవు కాబట్టి ఇప్పుడు కాశీ కాశీపల్లి బయటంటావా ఏమైనా చేయగలిగితే చేసేస్తానే దోచేసి ఇదేం ఆలోచనండి ఆధ్యాత్మికతను తీవ్రంగా గంభీరంగా తీసుకోవాలి కానీ టైంపాస్ బట్ట ఆధ్యాత్మికత టైం టైంపాసా ఏమి చేయలేకప్పుడు చేస్తాడు అరవై ఏళ్ళు దాటి డెబ్బై ఏళ్ళు దాటి బస్సు ఎక్కలేడు దిగలేడు రెండు మహిళలు అడవి రెండు మెట్లు ఎక్కలేడు నాలుగు అడుగులు అడుగులు ఇయ్యి అడిగినాయి ఎందుకండి ఈ యాత్రకి ఇవిడే బోకాండ ఎప్పుడంటూ కూర్చోక అప్పుడు కాదు కొత్త దంపతులు చేయాలి పాతికేళ్ళ వాళ్ళు చేయాలి నాట్ హనీ తీర్థయాత్ర చేయాలి ఎందుకంటే అప్పుడు ఆ తీర్థాల్లో పురుషుడు పురుషుడు స్త్రీ ఇద్దరు స్నానాలు అంట సరిగంగ స్నానం అంటే ఇద్దరు చెయ్యి చెయ్యి పుట్టిన కలిసి స్నానం చేయడం సరిగంగ స్నానం సమానంగా ఇద్దరు ఆ స్నానం చేసినప్పుడు అప్రయత్నంగా నేను లోట్లో కడితే తాగితే ఈ జీవుడు ప్రవేశిస్తే ఆ తీర్థ ప్రభావం వల్ల మంచి పిల్లాడు పుడతాడేమో మంచి అమ్మాయి పుడుతుంది ఓ సక్కుబాయి పుడుతుందో తుకారాం పుడతాడు ఈ తుక్కురాములు పుడుతున్నాడు అందరం తీర్థ ప్రభావం అంటే అది వీడు మంచి నీళ్ళు దాకా ప్రవేశిస్తాడు కానీ గ్లాసుడు వాడే పుడతాడు గ్లాసుడు పుట్టాడు ఎందుకంటే పొట్టబోయే జీవుడికి తీర్థంలో మనం సేవ చేస్తే వ్యాసుడు శరీరం వస్తుంది ఈ ఇంట్లో ఆ నీళ్ళు దాగితే గ్లాసుల శరీరం వస్తుంది ఏ శరీరం ఇవ్వాలి ఆ లోపల ఉన్న జీవుడు ఎంత ప్రతిభావంతుడైనా ఉపాధి సరైనది కాకపోతే ఆ ప్రతిభ వ్యక్తం కాదు ఒక మహామేధా ఉంటాడు గొప్ప ఏదో చేయగలడు క్యాన్సర్ వచ్చింది ఏం చేస్తాడు జ్వరం ఎప్పుడూ రోగమై ఏం చేస్తాడు ఇది రహస్యం అలాగా ఆ యోగ ఆ యోగాన్ని బట్టి ఏం చేయాలి సంతానం యోగం లేదు కలగదు వదలయండి ఆ విషయాన్ని దాని గురించి అంత అపత్రయపడతారు ఆస్తులు దాన ధర్మాలు చేసుకోండి ఎలాసాలు చేయడం సుఖంగా తిరగండి రైల్లో సెకండ్ స్లీపర్లో వెళ్ళే బదులు ఏసీలో వెళ్ళండి విమానం ఎక్కి వెళ్ళండి ఎందుకు కట్టి మూట కట్టి మూటకట్టి కొడుకు ఇచ్చి కోడలకు ఇచ్చి మళ్ళీ వాళ్ళు పిల్లలకి వెళ్ళలేదని వాళ్ళు ఇంకా వృద్ధి చేయలేదు ఏంటి నస ఇదే గణేష్ చౌ గణేష్ వదిలేదు అక్కడ సంతానం వదిలేదు సంతానం వదిలేసారు తర్వాత చూడండి అతి ముఖ్యమైనది జీవితంలో మనం ధనమైన వదులుతాం వాహనమైనా వదులుతాం సంతానం మీద వ్యామోహమైనా వదులుతాం కానీ చచ్చే వరకు పోనది చచ్చే తినేటప్పుడు కూడా భయపడేది భయాన్ని వదలలేవు భయానికి సంకేతం పావు భయాన్ని వదిలే భయానికి సంకేతం పావు ఎందుకంటే భావం చూడగానే భయపడతాం మనసు బావు అన్న మాట మీద భయపడతాం సా పైగా పూర్వకాలపు నాగరికతలో పావులు వెళ్ళడానికి వచ్చేవి సాయం మట్టిళ్ళు పల్లెటూళ్ళు పొలాలకు దగ్గరగా ఉండేవి బావులు రాకపోతే ఏమొస్తాయి అందుకని పాము చూసి భయపడేవాడు ఆ భయం పోగొట్టుకోవాలి దానికే మనకు నాగులు చవితి పెట్టారు నాగులు చవితున్నాడు పుట్ట దగ్గరికి ఆడవాళ్లే పెడతారు మోగాళ్ళ కంటే ఎక్కువ అక్కడ పాము కనపడ తీరాలి దానికి పాలు పోస్తారు తాగిన తాకపోయినా సరే పాము పాలు తాగదు అని పద్నాలుగు లోకాల్లో అందరికీ తెలుసు ఎవడు చెప్పక్కలేదు కానీ మన వాళ్ళు మానవుడు పోస్తారు నేను చూస్తుండగా తాగింది ఈవిడు తాగిందేమో అది తాగదు ఈ కబురు చెప్పద్ది ఎక్కడ శాస్త్రీయ విజ్ఞానాన్ని మనం అంగీకరించాలి శాస్త్రీయ విజ్ఞానం ఎప్పుడూ మతానికి వ్యతిరేకం కాదు అవసరమైతే మతాన్నే సరి చేసుకోవాలి విజ్ఞానాన్ని ఆక్షేపించాలి విజ్ఞానం విజ్ఞానం వాడు చచ్చి చెడి కనిపెట్టారమ్మా ఐనిస్ట్యూను ఎడిసను బలుగులు నేను పనిలేక దాని మతం పేరు మీద దాన్ని కొట్టేస్తే అలాగా గలీరియో కనిపెట్టినవన్నీ నిజం కాదు గోపెర్నికస్ కనిపెట్టిన ఉండడం కాదు మన మహర్షులు కూడా అలాంటి వాళ్ళేనండి వాళ్ళని గడ్డాలు పెంచేసి వాళ్ళని మతవాదులు చేశారు వాళ్ళంతా ఋషులు శాస్త్రవేత్తలు అలాగే మీరు ఈ ధనం సంతానం అయిపోయాక భయాన్ని వదిలేయాలి భయానికి సంకేతం పావు నువ్వు ఆ భయాన్ని వదిలేయాలంటే ఒకటే సూత్రం అండి ఏకమేవా అద్వితీయం బ్రహ్మ యదాఖ్యేషస్ అంతరం గురుతే అధ తస్య భయం భవతి అని వేదం చెబుతుంది ఈ మొత్తం సృష్టిలో నువ్వు ఒక్క విషయాన్ని నీకంటే నువ్వు వేరు చేసిన ఆ వ్యక్తిని కానీ విషయాన్ని కానీ నువ్వు భయపడితేరతావు వాడు వేరు నువ్వు వేరు అనగానే వాడు ఎక్కువ నేను ఎక్కువ వాడవ నేను తేల్చుకోవాలి భయం వచ్చేస్తుందంటే వాడిని నేను గెలవగలనా లేదా అంతా ఒక్కటే అని గ్రహించగలిగితే ఎవరు గెలిచినా ఒకటే ఎవరు ఓడినా ఒకటే సమీశ్రో భారత్ ఓడిపోయిందని అంత ఏడవక్కలేదు ఇప్పుడు ఓడిపోతే న్యూజిలాండ్ వాడు ఏడవడా వాడు గెలిచాడు మనం సంతోషించాలి ఓడిపోయిన కారణాలు వెతుక్కుందాం ఇంకేదైనా కాస్త బాగా చేసుకుందాం అంతేగాని ఇంక మొత్తం క్రికెట్ అభిమానులు అంతా తయారయ్యి జట్టుప్తెళ్ళని తిట్టేసి వాళ్ళని తిట్టేసి వీళ్ళని తిట్టేస్తే ఇదివరకు విజయాలు సాధించిన వాళ్ళంతా ఇప్పుడు వెద్ర వెద్రేళ్ళైపోయినట్టేనా అలా అనబట్టి వాళ్ళ మీద ఒత్తిడి పెరుగుతోందమ్మా ఎలవడం ఓడడం అనేది ఎన్నికల్లో ఈ క్రికెట్లో చాలా సహజమైన విషయం దాన్ని అంత ఇదే సరే అసలు ఈ సెమీసర్ ఓడిపోయి కప్పు రాదంటే ఆత్మహత్యలు చూసుకునే వాళ్ళు కూడా తయారైపోతున్నారు వాళ్ళ దగ్గర అంత తీవ్రంగా తీసుకోవాలి యుద్ధాన్ని సైతం ఆటగా భావించిన జాతి వాళ్ళ ఆటను యుద్ధంగా భావిస్తోంది ఏం కర్మ వచ్చింది ఇది ఆధ్యాత్మికత తెలుసుకోవడం అంటే ధన వ్యామోహం వదిలేయి వాహన వ్యామోహం వదిలేయి సంతాన వ్యామోహం వదిలే భయం కూడా వదిలేయి ఉన్నదంతా ఒకే శివుడు ఒకే శివుడు ఒకే శివుడు ఆయన తెలుసుకుని గుహలోకి వెళ్ళడం అంటే గుండె గుహలోకి వెళ్ళడం గుండె గుహలోకి వెళ్ళడం అణోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మా గుహాయాగిత్య జంతో అణువుల కంటే అణువైనది సూక్ష్మం కంటే సూక్ష్మతరమైంది మహత్తరమైన వాటికంటే చాలా పెద్దది మహత్తరమైన ఆత్మ భగవత్తేజస్సు ఎక్కడుందంటే ఆత్మ గుహం నిహితో నీ గుండె గుహలో ఉందయ్యా ఎక్కడా లేదయ్యా దాన్ని పట్టుకోవయ్యా దాన్ని పట్టుకోవా అది తెలుస్తుంది సృష్టి రహస్యం ఏమీ లేదు ఇది మాయా లోపలికి వెళ్ళాక ఇద్దరు మాయ పోతారు అక్కడ చిలకలు ఉంటే గమనించండి ఆ చిలకలు లోపల మా లోపలికి వెళ్ళాక చెప్పిద్దరూ మాయమయ్యారు గమనించండి పైగా అక్కడ ఏర్పడింది ఏమిటి మంచు లింగం మంచు లింగం ఆరు నెలలో ఉంటుంది కరిగిపోతుంది సృష్టి ఉంటుంది కరిగిపోతుంది అది మంచు వల్ల ఏర్పడింది మంచు పోగానే వేసవకాలం రాగానే కరిగిపోతుంది ఈ సృష్టి కూడా అంతే ఏదో పుట్టావు పెరుగుతున్నావు అస్థి జాయతే వర్ధతే క్షీయతే పరిణామతే నశ్యతి పోతావు దాని గురించి ఇంత ఎందుకు ప్రతి పరిణామంలో ఆనందంగా ఉండు వృద్ధాప్యంలో కొన్ని సుఖాలు ఉన్నాయి బాల్యంలో కొన్ని సుఖాలు ఉన్నాయి ఎవ్వరంలో ఎలాగో సుఖాలు ఉన్నాయని అంటూనే ఉన్నాం వృత్తిలో కూడా సుఖం ఉంది ఈ మొత్తం అంతా ఒక్కసారి వదిలిపోతుందంటే నన్ను అడిగితే మరణాన్ని మించిన వరం లేదు మనిషి మరణాన్ని మించిన వరం లేదు వాడికి వరం అనొద్దు సమస్యలు ఉన్నవాడికి వరం అనొద్దు సుఖంగా ఉన్నవాడికి కూడా మరణమే వరం మరణంలో మాత్రమే నిత్య సుఖం ఇందులో ఏముందండి ఊరికే దాపత్రయ పడిపోతున్నారు కానీ అలాగే అది దొల్లు దొల్లుకుందాం కొందాం ఇది లాక్కుందాం ఏం చేసుకుంటారు లాక్కుని ఎప్పటికైనా పోయేది నువ్వు ఎంత గట్టిగా పట్టుకున్నా పట్టుకున్నవాడు ఇక్కడే ఉంటాడు చేతులు ఇక్కడే ఉంటాయి లోపల నుంచి జీవుడు ఎగిరిపోతున్నాడు ఈ తత్వం తెలుసుకో ఊహలో ఏమీ లేదు శూన్యం అదే సృష్టికి మూలమైంది శూన్యం అనడానికి వీలు లేదు శూన్యం అనకూడదు శూన్యం అయితే ఏమీ రాదు కాబట్టి మన వేదాంతులు ఏం చెప్పారు పూర్ణమిదం పూర్ణవద పూర్ణాత్ పూర్ణముద్యతే పూర్ణశ్య పూర్ణమాదాయ పూర్ణమేవాశిష్యతే సృష్టికి మూలం ఉన్నది పూర్ణమయ శూన్యం పూర్ణం కాబట్టి అందులో అన్నీ ఉంటాయి కాబట్టి ఏదైనా వచ్చింది శూన్యం నుంచి ఏం వస్తుంది ఇతర మతాల వాళ్ళకి మనకి తేడా తేడాది సృష్టికి మూలం శూన్యం అని కొందరు చెప్పారు అజ్ఞానం శూన్యం నుంచి ఇది రాదు సృష్టికి మూలం పూర్ణం ఆ పూర్ణమే పరమశివుడు ఇది అమరనాథ్ కథ ఈ యాత్ర కథ నాకు పత్రికలో నేను ఒక పదేళ్ల ఐదు ఐదారేళ్ల క్రితం అనుకుంటాను ఒక ఆంధ్రజ్యోతి పత్రికలు ఎక్కడో చదివా నివేదన అంటుంది ఇదే రహస్యం ఇంక మనం వెళ్ళక్కర్లేదు అనుకుంటా ఇంక వెళ్ళక్కర్లేదు మనం వదులుకోవలసింది వాహన వ్యామోహం తర్వాత సంతాన వ్యామోహం తర్వాత భయం తర్వాత లోపల ఉన్నది పూర్ణ పదార్థం తెలుసుకోవడం దీనికి అక్కడికి ఎందుకు వెళ్ళడం అంత కూడా ఇక్కడే తెలుసుకోవచ్చుగా మనుషులింగో ఆరు నెలలు ఉండి ఆరు నెలలకు కరిగిపోయినట్టే మన జీవితం కూడా అంతే ఆరు నెలలకు కరిగిపోతుంది అనుకుంటే అయిపోయాయి ఇప్పుడు అమరయా నా యాత్ర చూడకపోయినా నాకు వచ్చింది కానీ చూసిన వాళ్ళకి ఎంతమందికి వచ్చిందో నాకు తెలియదు మేము ఎంత కష్టపడ్డాం పుణ్యం వచ్చేస్తుంది అనుకునేవాళ్ళు అది దానివల్ల పుణ్యం ఆశిస్తారేమిటి జ్ఞానం వస్తుంది కానీ పుణ్యం రాధమ్మ జ్ఞానం వస్తుంది అసలు ఈ పుణ్యం జ్ఞానం కంటే ఎక్కువ అనుకోవడం ఉంది ఇది మూర్ఖత పుణ్యం అంటే అదో మూట అదో మూట ధాన్యపు మూట పాప మూటలాగే పుణ్యపు మూట పుణ్యానికి పాపానికి తేడా ఏమిటో తెలుసా పాపం ఎనప సంఖ్య పుణ్యం బంగారు సంఖ్య ఒకటే సింపుల్ డిఫరెన్స్ పాపం ఎనప సంఖ్య పుణ్యం బంగారు సంఖ్య సంఖ్యల సంఖ్యలే బంగారం అయినా మమ్మల్ని కట్టి పడేసిన తర్వాత ఆ గొలుసు ఎనపగొలుస బంగారం గొలుసా అని మీరు ఆలోచించడం ముందు తీయవయ్యా బాబడ్డారు మీకు స్వేచ్ఛ కావాలి అంతేగా కడితే కట్టారు కానీ బంగారం గొడుచుతో కట్టారు దాంతో సెల్ఫీ దిగుతారా ముందు మనకు స్వేచ్ఛ కావాలి కదా సంఖ్యల నుంచి అది బంగారు సంఖ్య అయితే మనకేమిటి పుణ్యం బంగారు సంఖ్య ఎందుకు కోరుకుంటున్నారు దాన్ని దానికోసం యాత్ర చేయడం దానికోసం దానం చేయడం దీనికోసం ఫలితండి అనడం నరుడు పురాణం ఇంట్లో ఉంటే పాపం ఆడడం దీనికి అంతంత భయం ఏం చేసుకుంటావు ఈ పుణ్యాన్ని అది బంగారు సంఖ్య నేను కట్టిపారేసింది ఇనప సంఖ్యలకి బంగారు సంఖ్యలకి తేడా అయినది సంఖ్యలు అయినంతవరకు మీరు ఆ బంగారు సంఖ్యలు కట్ చేసి మీకు ఇస్తే తాకట్టు పెట్టుకొచ్చంటే అంటే దానివల్ల ప్రయోజనం ఇందుకే సంఖ్యలుగా ఉన్న తర్వాత ఏదైనా ఒకటే అంటే పుణ్యం కూడా మంచి వాంఛించడానికి వీలేదు అసలు ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ And hit the bell icon. Please subscribe to iDream. iDream is subscribe. Hi, this is Nidhi Agarwal. For more videos, please subscribe to iDream. And please subscribe. Please subscribe to iDream channel. And subscribe. Press the bell icon for more updates. Subscribe to iDream subscribe to iDream. For more such videos, please subscribe to iDream. For more videos, please subscribe to iDream. And you're watching iDream Media. Please like, share and subscribe to the channel. And don't forget to subscribe to iDream. Please subscribe Dream Media. Do subscribe to iDream. Subscribe to Dream Media. Do subscribe to iDream Media. Don't forget to subscribe. Click on the button below. Don't forget to subscribe to iDream.